మనకి రేపు పౌర్ణమి నుంచి దామోదర మాసం అవుతుంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు చా చాతుర్మాసం లెక్క ప్రకారం నాలుగు నెలలు వస్తాయి. కానీ దక్షిణాదిన అమావాస్య నుంచి అమావాస్యకి కార్తీక మాసం చేస్తారు. మనకి పౌర్ణమి నుంచి పౌర్ణమికి చేయాలి. మన సాంప్రదాయ ఆచారం ప్రకారం పౌర్ణమి నుంచే స్టార్ట్ చేయాలి. హరే కృష్ణ. ఆ పౌర్ణమి నుంచి మళ్ళా పౌర్ణమి వరకు దామోదర మాసం, కార్తీక మాసం మనకి లెక్క. ఈ దామోదర మాసము ఉదయము సంధ్యా వేళలో దామోదరుడు అంటే ఆ చెట్టుకి రోటికి కట్టి తాడుతో కట్టబడిన భగవంతుడి యొక్క దివ్యమైన రూపం అది. యశోదాదేవి కట్టిన రూపం. ఆ రూపం దామోదర బాల బాలకృష్ణుడు, అదే దామోదర రూపంలో ఉన్న కృష్ణుడిని అందరూ కూడా ఆ ఫోటో పెట్టుకుని ప్రతిరోజు యశోదాదేవి కొట్టిన ఆ కట్టిన ఫోటో ఉన్నది, యశోదామాత ఉన్నది. తర్వాత ఆ అష్టకం ఉంటుంది, ఎనిమిది శ్లోకాలు. ఆ దామోదర అష్టకం కూడా ప్రతిరోజు చదవాలి. అది అది స్వయంగా వ్యాసదేవుడు రాశారు, కృష్ణ ద్వైపాయన వ్యాసదేవుడు రాశారు. దాన్ని సనక సనందనాదులు ఆ అందరూ కూడా సత్యవ్రతం అని పలికారు. ఆ ఈ దామోదర మాసంలో ఈ సత్యవ్రతం దామోదర అష్టకం చదివి ప్రతిరోజు దామోదర భగవాన్ నేతితో దీపం వెలిగించాలి ఉదయం సాయంత్రం పూట. అట్లాగే ఎంతమంది వస్తే అంతమందితో భక్తులతో ఈ దీపం ఇవ్వాలి మనం భజనకి వచ్చే భక్తులందరికీ. తర్వాత అష్టకం చదవాలి, దాని యొక్క భావం కూడా అందరికీ తెలియజేయాలి. దామోదర లీలలు చదువుతూ ఉండాలి. అట్లాగే భాగవతం కూడా చెప్తూ ఉండాలి. ఈ నెల రోజులంతా కూడా భాగవతం చదువుతూ ఉండాలి దేవదేవుడు కృష్ణుడు. అట్లా వ్రతం చేయటం వల్ల మనకి ఈ సత్యవ్రతం చేయటం వల్ల ఏమవుతుందంటే, ఒక వ్యక్తి ఆ ఏదన్నా కోరిక ఉందనుకోండి, ఆ కోరిక నెల రోజులు అయ్యేదానికి తప్పనిసరిగా తీరిపోద్ది. ఆ ఈ వ్రతం అయ్యే వాళ్ళకి అయ్యే వరకు అంత కరెక్ట్గా నియమంగా ఈ నెలలో కూడా మినపప్పు తినుకోవాలంటే ఇంకా మంచిది. చాతుర్మాసం మినపప్పు తినకూడదు. దానికి చాతుర్మాసం మినపప్పు తినకూడదు.
రాత్రి
మినపప్పు నాలుగో మాసం ఇది. నాలుగో మాసం మినపప్పు తినాలి. ఫస్ట్ ఆకుకూర, పెరుగు, తర్వాత పాలు, మినపప్పు తినకూడదు. అట్లా మినపప్పుతో సంబంధించిన పెట్టకూడదు. కానీ కార్తీక మాసంలో అందరూ గారెలు, పూలు అవి ఉండి పెడతారు, కానీ దీనిలో మనకి పెట్టకూడదు
హరే కృష్ణ భగవంతుడు కూడా పెట్టరా?
పెట్టకూడదు. చాతుర్మాసం పెట్టకూడదు. మినపప్పుతో ఆహారం తయారు చేసి దేవుడికి అర్పించకూడదు, మనం తినకూడదు. భగవంతుడికి అర్పించింది మనం తినాలిగా, తినకూడదు అనకూడదుగా.
అవును.
అందుకనే తినకూడదు.
ఈ చాతుర్మాసం చైతన్య మహాప్రభు అక్కడ శ్రీరంగంలో కూడా నిర్వహించారు. అక్కడ వెంకట భట్ట అని ఆ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఈ కలియుగంలో ఇంకా వాళ్ళందరూ యజ్ఞాలు చేస్తూ ఉంటారు, ద్రవ్య యజ్ఞాలు. కలియుగంలో హరినామ యజ్ఞం చేయాలి. ఆ ద్రవ్య యజ్ఞాలకు ఎక్కువ శక్తి ఉండదు. వాళ్ళందరూ కలెక్షన్ చేసి ఆ యజ్ఞం చేస్తూ ఉంటారు, అష్టకాలు చదువుతూ ఉంటారు. అందుకే చైతన్య మహాప్రభు భాగవతం చదవాలి, హరినామ సంకీర్తన యజ్ఞం చేయాలి. ఆ అష్టకాలను ఆ ద్రవ్య యజ్ఞాలకు కలియుగంలో పవర్ లేదు, అది చేయాల్సిన పని లేదు. ఆ రామానుజాచార్యులు అంటే అదొక అదొక కాలం. ఆ కాలంలో నిరాకారవాదులు, మాయావాదులు, తర్వాత అద్వైతవాదులు ఎక్కువ ఉన్నారు. ఆ వాళ్ళందరినీ మార్చడం కోసం ఆ రామానుజాచార్యులు శ్రీ సాంప్రదాయాన్ని నిలిపాడు. అయితే అదే శాశ్వతం అని కాదు, ఓం నమో నారాయణాయ అని భగవంతుడి నామం చేస్తే ఫలితం ఉంటుందని ఆయన చెప్పాడు. అయితే భగవంతుడు చైతన్య మహాప్రభు మళ్ళా ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చాడు. అంతక్రితం రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితం, రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితం, మరి ఈయన చైతన్య మహాప్రభు ఐదు వందల సంవత్సరాల క్రితం. భగవంతుడు ఏం చెప్తే అది చేయాలి. ఇప్పుడు మనం చేయాల్సిన రెండే రెండు పనులు, హరినామ సంకీర్తన చేయాలి, తర్వాత భాగవతం, భగవద్గీత, శాస్త్ర జ్ఞానం నేర్చుకోవాలి. అట్లా భగవంతుడిని మనం అట్లా సేవ చేయాలి. కాలానికి అనుగుణంగా శాస్త్రాలను బట్టి భగవంతుడు ఏం చెప్తే దాన్ని బట్టి నడుచుకోవాలి. మిగతా అన్ని యజ్ఞాలు, యాగాలు, అష్టకాలు చదివితే దానికి ఫలితం ఉండదు, మనుషులు మార్పు రారు. తర్వాత ఏంటంటే ఊరికనే చదివినట్టు అవుతుంది కానీ దానికి ఏమో అంత ఏం పవిత్రమైన కర్మ అయింది కానీ కానీ రిజల్ట్ మాత్రం అంత స్పీడ్గా లేదు. ఈ జన్మకు సంబంధించి చాలదు అది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఈ పని చేయాలి. అందువల్ల దామోదర భగవానుడికి అందరూ ఎవరైతే ఉదయం ఆ బ్రహ్మముహూర్తంలో ఆరింటిలోపు అయిపోవాలి, నాలుగున్నరకు లేగాలి, నాలుగింటికి లేగాలి, ఆరింటిలోపు మంగళారతి, తర్వాత దామోదరాష్టకం అయిపోవాలి. రాత్రి సంధ్యా వేళలో ఆరున్నర కాడ నుంచి ఏడున్నర వరకు ఈలోపు ఆఫ్ చేయాలి. అట్లా దామోదర భగవానుడికి ప్రతిరోజు అట్లా సేవ చేస్తూ అట్లాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఆ సంసారులైనా సరే సంసారాలు బంద్ చేయాలి. ఇవన్నీ చేస్తే వ్రతం పూర్తయింది. దామోదర వ్రతంలో బాగా శక్తి ఉంది, ఏమైనా ఇస్తాడు భగవంతుడు. అయితే ఏమన్నా కోరుకునే బదులు అందరూ భక్తి కోరుకుంటే మంచిది. భక్తి వస్తే అన్నీ వస్తాయి. భక్తులు ఉన్న చోట భగవంతుడు ఉంటాడు, భక్తులు ఉన్న చోట సదైశ్వర్యాలు ఉంటాయి, భగవంతుడు ఉన్న చోట అన్నీ ఉంటాయి. అందుకని భక్తి కోరుకోవాలి, భక్తి రావాలని కోరుకోవాలి. భక్తులు అవ్వాలని కోరుకుంటే భగవంతుడు తప్పనిసరిగా భక్తిని ఇస్తాడు. అది ఏదైనా సరే మనం కృష్ణుడు అన్నీ ఇస్తా అన్నాడు. రోజు కృష్ణ ప్రసాదాలు పెడుతున్నాం అనుకో, కృష్ణుడు అన్నం పెడతాడు. అట్లాగే భక్తుల దగ్గర భక్తి నేర్చుకున్నాం, భక్తి వచ్చింది. ఆ భక్తి వస్తే అన్నీ వస్తాయి, భక్తుల చోట అన్నీ వస్తాయి. అది అందువల్ల ఈ మాసం అంతా భక్తులు చాలా శ్రద్ధగా భక్తితో భగవంతుని నామం చేయండి ఎక్కువ.
ఆ దామోదర అష్టకం ఉదయం సాయంత్రం చేయండి. మేము ఇప్పుడు రెండు వేలలో బృందావనం వెళ్ళినప్పుడు కూడా తక్కువ ఉండేవాళ్ళు అప్పుడు విదేశీయులు. తెల్లవారుజామునే నాలుగున్నర కల్లా మంగళారతి ఉండేవారు. విదేశీయులు అక్కడ బాగుండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు తగ్గారు, కరోనా వచ్చినాక తగ్గిపోయారు. ఇతర దేశాలు వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది ఏమో ఆశ్రమాలు నిర్మించి వేరువేరుగా ఇప్పుడు మాయాపూర్లో ఐదు వందల ఐదు వందల గృహాలు విదేశీయులు సపరేట్గా ఇది ఒక పెద్ద ఇది ఆధ్యాత్మిక కేంద్రాన్ని స్థాపించారు. వాళ్ళు సపరేట్గా వాళ్ళు ఇల్లు కట్టుకుని వాళ్ళు కట్టుకుని సాదా సీదా జీవనంతో ఆవులు పెట్టుకుని ఆర్గానిక్ గో ఆధారిత భోజనాలు తయారు చేసుకుని తింటా భక్తి చేస్తా
ఎక్కడ బృందావనంలోనా? అలా చేయడానికే కదా ప్రభుజీ మేము కూడా వెళ్ళింది. సిరిసిల్లాకి వెళ్ళాం కదా,
వెళ్ళారు. కానీ
కూర్మ గ్రామం ఏదో అంటారు.
సిరిసిల్లాకి వెళ్ళిపోయి రిటర్న్ అయ్యాం కదా.
జై హరే కృష్ణ. ఆ విధంగా మన కార్తీక దామోదర భగవానికి బాగా సేవ చేయండి. ఎవరు వచ్చినా రాకపోయినా మీరు ముగ్గురైనా నలుగురైనా వచ్చి దీపాలు పెట్టండి సాయంత్రం పూట, ఆదివారం నాడు, ఆదివారం నాడు సండే పూట. మిగతా అప్పుడు ఇంటికాడ చేసుకోండి. ఆదివారం నాడు సాయంత్రం పూట వచ్చి ఒక యాభై నాలుగు కమిదలు కొనుక్కోండి. ఆవు నెయ్యి కూడా కొనండి. పెద్ద ఒత్తులు ఉంటాయి కదా, ఆ పెద్ద ఒత్తులు ఆ పెద్ద ఒత్తులకి ఫుల్గా నూనెలో నెయ్యిలో ముంచి ఆవు నెయ్యిలో ముంచి ఒక కేజీ కొంటే రెండు కేజీలు కొంటే మీకు నెల అందరూ నెలకు వస్తే మీ అందరూ కలిసి ఆ ఆవు నెయ్యి కొనుక్కోండి. అట్లాగే ఒత్తులు కూడా కొనండి, ప్రసాదాలు కూడా తెచ్చుకోండి, అన్ని రకాలు చేసి పెట్టండి. ఆ ఒత్తులు అందరికి రోజు ఆదివారం వచ్చినప్పుడు వెలిగించండి. మూడో వారాలు వస్తాయి, నాలుగో వారం పౌర్ణమి వచ్చేస్తాం. అట్లా చేయండి. చేస్తే మీకు సరిపోద్ది. అప్పుడు సరిపోతే అది సరిపో వ్రతం అయింది. దానివల్ల ఏంటంటే మనతో పాటు చాలా మందికి కూడా భక్తి ఇచ్చినట్టు అయితే అది ఆకర్షణగా ఉంటుంది. మన ఆచ మన సాంప్రదాయాలు, మన దేవాలయాలు కానీ, మన జపం కానీ, ఆ తర్వాత మన వైష్ణవ తిలకం కానీ అవన్నీ కూడా ఆకర్షణగా ఉంటాయి. అందరినీ భక్తులుగా చేయటానికి అనుకూలమైన వాతావరణం కల్పిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.